ఓకే గైస్, మొత్తానికి అయితే చాలా రకాల కేక్స్ అని కుర్కురే ప్యాకెట్లు అని చాలా తీసుకున్నాం. ఇవన్నీ ప్యాక్ చేసి ఉంచుకొని రేట్ ఎంత ఉందో చెప్తాను. వీటిని జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళాలి. ఓకే ఓకే గైస్, మొత్తానికి అయితే వీటి వల్ల లాభం ఎట్లా వస్తుందంటే, వీటి మార్జిన్ అమౌంట్ వచ్చేసి ఒక ప్యాకెట్కి పది రూపాయలు ఐదు రూపాయలు వస్తుందండి, అంతే, అంతకంటే ఎక్కువ ఏమి ఉండదు. ఇప్పుడు ఈ ఒక పది ప్యాకెట్లు అమ్మామంటే మాత్రం మనకు అంటే ఇప్పుడు ఎనిమిది ప్యాకెట్లు ఉన్నాయంటే పది ప్యాకెట్లు ఉంటాయి కదా మనకి. కొనేటప్పుడు ఏమో ఎనిమిది ప్యాకెట్లు లెక్క కొంటాం, అమ్మేటప్పుడు పది ప్యాకెట్లు లెక్క అమ్ముతాం. అంటే మనకి రెండు ప్యాకెట్లు లాభం, అంటే పది రూపాయలు లాభం. అట్లాగా ఒక దండకు వచ్చి ఒక ఒక దండకు వచ్చి పది రూపాయలు లాభం లాభం చొప్పున ఇవన్నీ అంతే. ఈ ఇక్కడ ఉన్నవన్నీ ఈచ్ వన్ is అన్నీ ఫైవ్ రూపీస్ అయ్యండి, అన్నీ ఫైవ్ రూపీసే. టూ రూపీస్ వన్ రూపీ కూడా ఉన్నాయి. అంటే వన్ రూపీ ఏమంటే చిక్ షాంపులను అది రూపాయి కూడా ఉన్నాయి చిక్ షాంపులను, మళ్ళీ చాక్లెట్స్ కూడా ఉన్నాయి. అదండి వీటిలో కన్నా ఏటికంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చేది టొబాకో కాజెస్ క్యాన్సర్ కదా, దీనికి ఎక్కువ ప్రాఫిట్ వచ్చేది. బీడీలకి సిగరెట్లకి వాటికైతే ఎక్కువ ప్రాఫిట్స్ వస్తాయి. చెప్పాను కదండి, ఇప్పుడు ఈ బీడీల కట్టలు సిగరెట్ కట్టలు వీటికి అమ్మితే ఒక్కోదానికి వచ్చి వంద రూపాయలు అంతేనారా తుకు? వంద యాభై అట్ట, వంద యాభై ఉండలే, యాభై నుంచి తక్కువే, అంటే యాభై రూపాయలు మార్జిన్ వస్తుంది ఒక్క సెట్ అమ్మితే. అదండి సంగతి. ఇప్పుడు ఇవన్నిటిని బిల్ వేయించి మళ్ళీ వీటన్ని ప్యాక్ చేయాలండి. ప్యాక్ చేసుకొని వీటిని ఇక్కడే పెడతాం, తర్వాత బండి అంతా రిపేర్ చేసిన తర్వాత వచ్చి తీసుకెళ్తాం. అది అదండి సంగతి. మొన్న చెప్పే కదా పిల్లలకు సంబంధించిన కదా ఇక్కడ సరుకులు కూడా ఉంటాయని చెప్పి. ఇదిగోండి సౌండ్ అప్రా, కారం, పసుపు, ధనియాలు, మసాలా, గరం మసాలా. అలాగే వీళ్ళ దగ్గర పైన ఇంకో స్టోర్, పైన వీళ్ళది స్టోర్ రూమ్ ఉందండి, అక్కడ ఉంటాయండి ఎక్కువ. ఓకేనా, అర్థమైంది మొత్తానికి. ఇక్కడ కూడా ఉంటాయి. ఇక్కడ కూడా ఇంట్లో కావాల్సిన పప్పు దినుసులు కానీ, మసాలాలు కానీ, పోపు గింజలు కానీ, ఇదిగోండి పోపు గింజలు, మెంతులు, జీలకర్ర అలా.
పోపు గింజలు పోపు గింజలు కాదు.
ఇదిగో చూసేయండి. ఇప్పుడు దీన్ని ఏమంటారంటే జనరల్ స్టోర్ అంటారు. మన కిరాణా స్టోర్ అని ఇప్పుడైతే జనరల్ స్టోర్ ఇది అంటారు. అక్కడ చూసారు అనుకున్నాక ఇటు ఇటు పెద్దగలు రెండు డబ్బాలు,
ఐదు రూపాయల పన్ను.
ఐదు రూపాయలు రెండు, టెడ్డీ బేర్లు రెండు రెండు సెట్లు, టెడ్డీ బేర్ రెండు సెట్లు,
పెట్టి రెండు కాదు, పెట్టి రెండు
పాప్కార్న్లు రెండు దాంట్లో పాప్కార్న్
మొత్తం కలుపు. అలా ఏం ఐదు రూపాయలు డాలీ మొత్తం లెక్కలోకి రావాలి. అది
ఒక లెక్కన, సిల్కీ రెండు, బ్లూబీ రెండు.
కేక్ ఆరు దండలు.
ఆరు బరస్ట్ అన్ని.
బరస్ రెండు
ఆ బాదం పొడి నీదేనా? రూపాయి కదా ఎరుపు.
రూపాయలు
ఇటే ఇదిగో బాదం అంటే అది
అదే అదే ఇది ఒకటి.
ఒకటా? బాదం పొడి ఒకటి,
ఈ జల్లి కూడా ఈ రూపాయి ఎంత?
ఇరవై మూడు రూపాయి జల్లి ఒకటి, జల్లి ఒకటి. ఇంకేం వేసావు? మొత్తం ఆరు దానిలో అయిపోయింది కదా.
ఆరు వందలు.
ఇలాంటివి ఏమున్నాయి? బొరుగులు కూడా
బొరుగులా
ఐదు రూపాయల బొరుగులు, అది కూడా బొరుగులను ఇప్పుడు నువ్వు తీసింది కూడా ఎరుపుది, ఇది ఇది శనక్కాయ పకోడి.
ఒకటండి. బస్ బస్ కూడా ఇదా?
ఆ రెండు దానిలో
ఇవి
బరస్ట్ ఐదు రూపాయలు బరస్ట్, ఐదు రూపాయలు బరస్ట్ రెండు. అవి మొత్తం ఎన్ని కట్టలు లెక్క? ఐదు రూపాయలు డాలి.
ఒకటి
అదంతా రికార్డ్ అవుతుంది.
ఏంది ఇంతకు వాళ్ళు ఏం తీసుకున్నారు?
వాళ్ళు ఫోన్ పే కొట్టాలంట,
ఉన్నారా పోయారా?
వెళ్ళారు.
పదకొండు అన్న పదకొండు రన్లు అయ్యే.
నీ ఇష్టం, ఏదో ఒకటి వేసుకో, పన్నెండు అయితే.
ఏం కావాలి ఏం కావాలని అడిగి అటు పోయే వాళ్ళు బండి ఇటు పెట్టించింది. నేను ఏం పని బాట్లేదు.
వాళ్ళు బండి తెచ్చారా?
వాళ్ళు కాదు, ఎదురు పోయి తింటానికి కూర్చున్నారు పోయి. ఆయన ఏం లేదంటే ఇట్రా ఇట్రా అని బండి ఇటు పెట్టించాడు.
ఏం లేదన్నప్పుడు ఎందుకు?
ఏమో ఏం మాట్లాడిందో.
అది వేరు.
ఆ స్కూటీ పక్కలో పెట్టి.
అందులో ఒకటి, ఒకటి ఇదిగో ఆ చైన్లు వచ్చేది ఒకటి వేసుకో, బాగా పోతుంది.
గాయస్ మొత్తానికి అయితే మన ఈ షాపులో చాలా ఫ్రెండ్లీ అండి. అక్క హాయ్ చెప్పక్క.
హాయ్.
వాళ్ళ పిల్లలు కూడా అండి. అక్కడ అన్నయ్య కూడా ఉందండి, అన్నయ్యతో కూడా హాయ్ చెప్పిస్తున్నాను. ఓకే
చిన్నగా.
చూసుకోక పడేసాను ఒకటి. అన్న హాయ్ చెప్పనా?
హాయ్.
అదండి సంగతి. ఇప్పుడు రెండోసారి రావడం ఈ స్టోర్కి అయితే నేను ఫస్ట్ ఇయర్ వచ్చాను. అంటే ఫస్ట్ ఇయర్ మా నాన్న తీసుకొచ్చాడు. మా నాన్నకి ఎట్లా తెలుసు అంటే మా నాన్న అత్తగారు ఉన్నారు కదా, వాళ్ళు తిరుగుతూ ఉంటారు, అట్లా చూసి ఇక్కడ తీసుకొచ్చారు. ఇప్పుడైతే ఈ స్టోర్ మాకు బాగా ఫ్రెండ్లీ అయిపోయిందండి. ఇంకెప్పుడైనా కానీ నేను కానీ మా అన్నయ్య వచ్చినప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాం. అది సంగతి. ఓకే గాయస్, మొత్తానికి అయితే తీసుకోవడం అయిపోయింది. మళ్ళీ రిటర్న్ బండి కాడికి వెళ్ళిపోవాలి. బండి కాడికి వెళ్ళి అది అయిందో లేదో చూడాలి, అది సంగతి. గాయస్ మొత్తానికి అయితే మా వినుకొండ రైల్వే స్టేషన్ కూడా బాగా అప్గ్రేడ్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడే వర్క్ వర్క్ చేసి జరుగుతున్నాయి. ఇంతకుముందు అయితే ఇటు పక్క రావాలంటే భయం వేసేది, చాలా దరిద్రంగా దారుణంగా ఉండేది. ఇప్పుడైతే ఎలక్షన్స్ దగ్గర వచ్చేసరికి ఏదో మొత్తం మనకైతే తెలియదు, అయితే మొత్తానికి అయితే బాగా చేస్తున్నారు. మొత్తంగా రైల్వే స్టేషన్ బాగా అప్గ్రేడ్ అప్గ్రేడ్ అవుతుంది. ఇప్పుడే వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి, ఇంకా వర్కర్స్ అయితే ఉన్నారు. మేమైతే మళ్ళీ నడుచుకుంటా మళ్ళీ షోరూమ్ కాడికి వెళ్తున్నాం, అది సంగతి. అంటే Vinukonda railway railway gate railway gate entrance arch అది చూసారు కండి ఇక్కడే. ఓకే అండి, ఇక్కడే గురుకుల పాఠశాల కూడా ఇక్కడే పక్కనే అండి.
ఎండకైతే విపరీతంగా దారుణంగా ఉందండి. మేము నడుచుకుంటూ వస్తునేసరికి కింద పైన కాలిపోతుంది, కాళ్ళు నెత్తి. అదండి సంగతి. గాయస్ మొత్తం అయితే మా బొమ్మది ఏదో మాట్లాడుతున్నట్ట, ఏం మాట్లాడరా?
నా కాళ్ళు నరిగిపోతుంది, ఎటు ఎటు ఎత్తపోతుంటే తమ్మగడి పోయాలండి. ఇదాకా వచ్చి
అయితే అండి మేము ఇటు ఏనుపల్లి ఉడికెళ్ళి వచ్చామండి. ఇటు పక్క రైల్వే స్టేషన్ నుంచి రావచ్చు. అదే మా బొమ్మడి తెలియక నేను చాలా దూరం తిప్పుతున్నాను అనుకుంటున్నాడు. ఏం బాబు నన్ను ఎటు తిప్పుతున్నావు, అసలు నా కాళ్ళు అరిగిపోయినాయో కాళ్ళు ఉన్నాయి లేవో అంటున్నాడు. అయితే ఏం బాధపడమాకురా, వచ్చేసాను దగ్గరికి అని చెప్పాను.
ఏడ ఇంక కిలోమీటర్ ఉంది ఇక.
ఇది సంగతి. ఇంకా రెండు కిలోమీటర్లు అంట వాడు నడిపియాలి ఈ రోజంతా. మనకి ఈ రోజు నడిచి నడిచి అలా నడిచి నడిచి అలవాటు అయిపోయిందండి. సో మనకి అందుకే అనిపించలేదు. కానీ రియాక్షన్స్ మాత్రం రాజేష్కి చాలా విపరీతంగా ఉన్నాయంట, కాళ్ళు గుంజేస్తున్నాయంట బాగా. ఓకే గాయస్, మొత్తానికి అయితే తిరిగి తిరిగి మళ్ళీ మన షోరూమ్ దగ్గరికి వచ్చేసాం. వినుకొండ షోరూమ్ దగ్గరికి వెళ్ళి కొద్దిసేపు లోన కూర్చోవాలి. ఆ బండి ఇంకా రెడీ అయిందా రెడీ అవ్వలేదో తెలియదు కానీ అంత వినుకొండ తిరిగి తిరిగి నా కాళ్ళు చేతులన్నీ పట్టకపోయాయండి. సాయంత్రం ఇంటికి వెళ్ళాక మనకు అసలు మెలుగు ఉండదు. ఏది విషయం మొత్తానికి. చూడండి మన వినుకొండ హీరో షోరూంలో అన్ని రకాల బండ్లు ఉన్నాయి. గ్లామర్ బండ్లు, హెచ్ఐ డీలక్స్లు, స్పెండర్ ప్లస్లు, ఇంకోటి ఏంటంటే అది ఆ పైన ఉన్నది ఏంది? అదే అండి. గ్లామర్లో కొత్త మోడలు, హీరోలో కొత్త మోడలు, స్ప్లెండర్ ప్లస్లో కొత్త మోడలు, స్కూటీలు, స్పోర్ట్స్ బండ్లు.
బండి పేరు ఏందో ఉన్నాయా?
ఇదిగోండి హీరో స్కూటీలు కూడా వచ్చి మొన్న వేసుకున్న బండి అయితే అది అండి. మొత్తానికి అయితే బండిని ముక్కలు ముక్కలుగా పార్ట్లు పార్ట్లుగా ఓడదీసేసారు. సారీ బ్రదర్, మొత్తం ఏ పార్ట్కి ఆ పార్ట్ డివైడ్ చేసి సపరేట్ చేసేసి దాంట్లో ఉన్న ఫాల్ట్ని రెక్టిఫై చేసి దాన్ని సాల్వ్ చేస్తున్నారు. లోన్ అడరం పైన పడారం. చూడండి ట్యాంక్ చూడండి ఎంతలా ఉందో. బండి చూడటానికి గంభీరంగా ఉంటుంది కానీ ఆ గంభీరం కారణం ఈ లొట్టే అండి, ఈ డోమే మొత్తానికి. ఇదేం ట్యాంక్, ట్యాంక్ ఏమో ఇంత ఉంది, ఇదేమో ఇంత ఉంది. చూడటానికి బండి ఏమో బర్రెలా ఉంది. అది సంగతి. ఓకే గాయస్, మొత్తానికి అయితే ప్రస్తుతానికి టైం వచ్చేసి ఐదు అవుతుందండి. ఎంత అవుతుంది? పావు తక్కువ ఐదు అవుతుందండి. వీళ్ళు చెప్పింది ఐదింటికి అయిపోతున్నారు. ఇంతవరకు అయితే ఏం అవ్వలేదు. చ ఉండి ఉండి కాళ్ళు పడుతున్నాయి, ఇక్కడ కూర్చొని కూర్చొని చీదర పడుతుందండి. పొడి పిల్లలు ఎట్లున్నాయి ఏం కాదు నాకేం తెలియదు. మా అన్నయ్య అయితే వెళ్ళాడు, వాడు మహేంద్ర ఉన్నాడు కదా మా అన్నయ్య, వాడు వెళ్ళాడండి. నేనేమో ఇక్కడే ఉన్నాను. ఇంకా ఈ పని ఇంకా అవ్వలేదు, చేసి తప్పదు కదా. అయ్యేదాకా ఇప్పటిదాకా ఉన్నాం కాబట్టి ఇంకొక ఇంకో గంట ఉంటే మొత్తానికి అయితే పని అయిపోద్ది. తర్వాత రిటర్న్ బ్యాక్ అయిపోవాలి. మన సరుకులు కూడా ఉన్నాయి కదా అక్కడ స్టోర్ కదా, స్టోర్ దగ్గర వెళ్ళి వాటిని కూడా తీసుకొని మెల్లిగా ఇంటికి బయలుదేరాలి.